ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 34/2025 అనగా ఏప్రిల్ 30 తారీఖు పంచాంగం తారాబలము మరియు ఈరోజు నక్షత్ర ఫలాలు నక్షత్రాల వారీగా వివరిస్తున్నాను. ఈరోజు రాశికుండల్లోని గ్రహాల పరిస్థితి పరిశీలిస్తే చంద్రుడు వృషభ రాశిలో రోహిణి నక్షత్రంలో ఉంటాడు ఉచ్చలో. రవి కూడా ఉచ్చలోని మేషరాశిలో ఉంటాడు. చంద్రగురుల కలయిక వృషభ రాశిలో చాలా అద్భుత యోగంగా చెప్పవచ్చు. ఈరోజు ఇక కుజుడు కర్కాటక రాశిలో, కేతువు కన్యా రాశిలో, మిగతా 4 గ్రహాలు మీనరాశిలో, రాహువు శుక్రుడు బుధ శని, శని బుధ శుక్ర రాహులు ఉంటారు. ఇది ఈరోజు గ్రహాల స్థితి. గజకేసరి ఈరోజు ప్రత్యేకత ఏంటంటే అక్షయ తృతీయ మరియు పరశురామ జయంతి కూడా ఈరోజే. ఈరోజు కనుక ఎలాంటి ముహూర్తం లేకుండా, ఎలాంటి దినగ్రహచారం చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఏ పనైనా, ఏ శుభకార్యమైనా, ఉపనయనాలు, వివాహాలు, గృహప్రవేశాలు, వాహన కొనుగోళ్లు, ఏ రకమైన పనులైనా నూతన కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. దీనికి ఎలాంటి ముహూర్తం చూడాల్సిన అవసరం లేదు. ఈరోజు అంతా కూడా రోహిణి నక్షత్రం ఉంటుంది, విజయం ఉంటుంది కాబట్టి. ఇకపోతే ఈరోజు పంచాంగ వివరాలను పరిశీలిస్తే ఇవి హైదరాబాద్కు ఇవ్వబడిన పంచాంగ వివరాలు. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, బుధవారం అయింది ఈరోజు. సోమవారం అని కూడా అంటారు. తిథి ఈరోజు అక్షయ తదియ, శుక్ల తదియ. శుక్ల తదియ ఈరోజు మధ్యాహ్నం 2:13 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల చతుర్థి వస్తుంది. ఇక రోహిణి నక్షత్రం ఈరోజు సాయంత్రం 4:19 వరకు ఉంటుంది. తదుపరి మృగశిర నక్షత్రం వస్తుంది. వృషభ రాశిలో ఉంటుంది ఈ రోహిణి నక్షత్రం. ఉచ్చ స్థితిలో చంద్రుడు ఉంటాడు. 29 ఏప్రిల్ నుంచి 25 నుంచి 1 మే వరకు కూడా ఈ వృషభ రాశిలోనే ఉంటాడు కాబట్టి చంద్రుడు ఉచ్చ స్థితిలో 4:03 వరకు. వర్జము ఈరోజు ఉదయం 9:08 నుంచి 10:35 వరకు ఉంటుంది. ఆ తర్వాత ఏమైనా పనులు చేసుకోవచ్చు, అంతకంటే ముందైనా చేసుకోవచ్చు. మరియు ఈరోజు సాయంత్రం 9:27 నుంచి రాత్రి 10:56 వరకు ఉంటుంది కాబట్టి 9 గంటల ఒకటి సాయంత్రం 10:35, మధ్యాహ్నం 10:35 నుంచి రాత్రి 9:27 వరకు అది శుభకాలం అని చెప్పుకోవచ్చు. మరియు దుర్ముహూర్తం ఈరోజు ఉదయం 11:47 నుంచి 12:35 వరకు ఈ కాలాన్ని విడిచిపెట్టాలి. రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుంచి మధ్యాహ్నం 1:49 వరకు ఉంటుంది.
ఇది కూడా విడిచిపెట్టాల్సిన సమయం. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము శోభన యోగము మధ్యాహ్నం 12:01 వరకు, తదుపరి అతిగంటము. కరణం ఈరోజు తైతుల ఈరోజు 3:50 వరకు తెల్లవారుజామున వరకు ఉంటుంది. తదుపరి గరిజ ఈరోజు మధ్యాహ్నం 2:13 వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. 14 ఏప్రిల్ 2025 నుంచి ఒక నెల రోజుల పాటు 15/5/2025 వరకు రోజు 9:30 ఉదయం. అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలం ఈరోజు 10:37 నుంచి మధ్యాహ్నం 12:13 వరకు ఉంటుంది. యమగండము ఈరోజు 7:25 నుంచి 9:01 వరకు ఉంటుంది. సూర్యుడు ఈరోజు ఉదయం 5:49 వరకు ఉదయిస్తాడు. సూర్యాస్తమయం 6:37 అవుతుంది. చంద్రుడు ఉదయం 7:47 ఉదయిస్తాడు. చంద్రాస్తమయం రాత్రి 9:37 అవుతుంది. దిన ప్రమాణం 12:47 ఉంది ఈరోజు. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:13 ఉంటుంది. ఏవైనా శుభకార్యాలు ఆ సమయంలో ప్రారంభించుకోవచ్చు. రాత్రి ప్రమాణము 11:11 ఉంటుంది. ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఈరోజు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే తులసి ఆకు, నువ్వులు లేదా కొత్తిమీర తిని ఇంటి నుంచి బయలుదేరవచ్చు. ఏ దిశకు దిశలో ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. చంద్రబలము ఈరోజు పరిశీలిస్తే తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు సాయంత్రం 4:19 వరకు ఉంటుంది కదా రోహిణి నక్షత్రము. ఈ రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు జన్మతార అవుతుంది. అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు సృష్టించి మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటాయి. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితి ఏదైనా పని చేయాలనుకుంటే, శుభకార్యాలు చేయాలనుకుంటే ఆ కార్యం ప్రారంభించడానికి ముందు ఆకులు. కానీ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే ఈ తారా బలాలు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఏ పనైనా ఆ దుర్ముహూర్తాలే మత చూసుకుని చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీ నక్షత్రం మృగశిర చిత్త వారికి పరమైతే తార అవుతుంది. పనులు బాగా సాగుతాయి. ఆరుద్ర స్వాతి శతభిష మిత్రతార అవుతుంది. వీళ్ళకి కూడా బాగుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నైదుతార అయినప్పటికీ కూడా ఏమైనా పనులు చేసుకోవచ్చు ఈరోజు. ఇక పుష్యమి అనురాధ ఉత్తర భాద్రకు సాధన తార అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతలు ప్రత్యక్తారగా అయినా కూడా పనులు చేసుకోవచ్చు. అశ్విని మఘ మూల నక్షత్ర క్షేమతార కాబట్టి చాలా బాగుంటుంది ఈరోజు. వాహన కొనుగోలు కానీ ఏవైనా ప్రయాణాలు కానీ పెట్టుకోవచ్చు, మంచిగా బాగుంటుంది. భరణి పుబ్బ పూర్వషాఢ వరకు యువతార అయినప్పటికీ ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి 4 బావులో కూడా ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఇక తారాబలం కృత్తిక ఉత్తర ఉత్తరాలు సంపత్తార అవుతుంది కాబట్టి ధన విషయాల్లో అన్ని రకాల పనులు చేస్తే చాలా బాగుంటుంది ఈరోజు. మృగశిర చిత్త ధనిష్ట వాళ్ళకి జన్మతార కాబట్టి అయినా కూడా పనులు చేసుకోవచ్చు ఈరోజు. ఆరుద్ర స్వాతి శతభిషం పరమతి తార అయినా బాగుంటుంది ఈరోజు, అద్భుతంగా గడుస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. పుష్య పునర్వసు విశాఖ పూర్వభద్ర మిత్రతార బాగుంటుంది. అనురాధ ఉత్తర భాద్ర పుష్యమి నక్షత్రాలు నైరుతార మంచిది అయినప్పటికీ పనులు చేసుకోవచ్చు ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వాళ్ళకి సాధనతార 4:15 తర్వాత వాళ్ళకి అనమాట సాధనతార కాబట్టి ఏవైనా పనులు అనుకూల కార్యసిద్ధి ఉంటుంది. అశ్విని మఘ మూల వారికి ప్రత్యక్తార కాబట్టి నాలుగో పాదం పూర్తిగా పనికిరాదు. ప్రత్యక్తారలో పనులు చేసుకో. క్షేమతార బాగుంటుంది ఈరోజు. విపత్తార మంచిది కాదు. సంపత్తార ధన విషయంలో బాగుంటుంది ఈరోజు. చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు 29 ఏప్రిల్ 2025 నుంచి 25 రోజు మధ్యాహ్నం మధ్యరాత్రి 2:54 నుంచి 1 మే వరకు 3 గంటల మధ్యరాత్రి 3:16 వరకు ఉంటుంది. కాబట్టి ఈ చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే మేష, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, మకర మరియు మీన రాశుల వారికి చంద్రబలం చాలా బాగుంది. తులారాశి వారికి అష్టమ శని, కుంభరాశి వారికి అర్ధాష్టమ శని, మీనరాశి వారికి ద్వాదశ శని. కాబట్టి వీరు ఎలాంటి ఈ శుభకార్యాలు కానీ చేయట, దూర ప్రయాణాలు చేయటం కానీ మంచిది కాదు. అష్టమ దోషము, అర్ధాష్టమ దోషము, ద్వాదశ దోషము చంద్రుడిది. గాతవారం ఈరోజు కర్కాటక రాశి ఉంది కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు ముఖ్యంగా అక్షయ తదియ, పరశురామ జయంతి. వీటి వీడియోలు సపరేట్గా పెట్టాను. బంగారం మాత్రం కొనకండి, మిగతా పనులు ఏమైనా చేయండి. దైవారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. ఈరోజు లక్ష్మీ అష్టోత్తర పారాయణ చేసుకోండి. ఈ రకంగా ఏం చేసుకున్నాక చూడదా. ఎవరికైనా అన్నదానం చేయండి. పిల్లలకు, బీదవాళ్ళకు పళ్ళు, అనారోగ్యం ఉండే హాస్టల్స్ వెళ్ళి పళ్ళు పంచిపెట్టండి. ఏమైనా మందులు ఇవ్వండి, ధన సహాయం చేయండి, మంచినీళ్ళు పంచిపెట్టండి. పోలీసు వాళ్ళకు రోడ్డు మీద ఎండాకాలంలో తిరుగుతుంటారు. ఎవరన్నా రోడ్డు మీద తిరిగే వాళ్ళు ఉంటే మీరు ఒక క్యాన్ నీళ్ళు చిన్న చిన్న బాటిల్స్ పెట్టుకొని ఎక్కడైతే పోలీసు వాళ్ళు కనిపిస్తారో వాళ్ళకి సహాయం చేయండి. అన్న నీటి నీళ్ళు సరఫరా చేయండి, బాటిల్స్ ఇవ్వండి వాళ్ళకు. ఆ టైంలో నీళ్ళు పోయి హోటల్కి వెళ్ళి తాగేంత టైం ఉండదు వాళ్ళకు. అక్కడ నిలబడి తాగడానికి వీలుగా ఉంటుంది. రోడ్డు మీద పోయే వాళ్ళు ఉంటే స్కూటర్లలో 5 బాటిల్స్ 10 బాటిల్స్ పెట్టుకొని ఇవ్వగలిగితే మంచి చేసినట్టుగా ఉంటుంది. కుజ దోషాలు కూడా తగ్గుతాయి. ముఖ్యంగా అక్షయ తృతీయ రోజు మీరు ఏం చేస్తారో, మీరు నీటి సహాయం చేశారనుకోండి, నీరు లభిస్తుంది.
బట్టలు దానం ఇచ్చారనుకుంటే బట్టలు వస్తుంటాయి మీకు. ధాన్యాన్ని ఈ విశ్వాస సంస్థలో ధాన్యం దానము అతి శుభ పరిణామిస్తుంది. ధాన్యాలు ఏవైనా పప్పు దినుసులు కానీ బియ్యం కానీ ఏవైనా దానం ఇవ్వండి ఎవరికైనా, సద్బ్రాహ్మణునికి, బీద వాళ్ళకు ఎవరికైనా గుళ్ళో వెళ్ళి ఇవ్వండి. మీకు ఎక్కడ వీలైతే అక్కడ ఏదో రకమైన చిన్న సహాయం చేయండి. విష్ణు సహస్రనామ వినడం కానీ పారాయణం చేయడం కానీ ఏ గుళ్ళో అయినా మీకు తోచిన గుళ్ళో ఒక విష్ణు సహస్రనామ పారాయణం అనే కాదు, లక్ష్మీ అష్టోత్తరం అనే కాదు, శివాలయం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి ఆలయం వెళ్ళండి, సాయిబాబా ఆలయం వెళ్ళండి. మీకు నచ్చిన ఏ గుడికి వెళ్తే మీ ఇష్టదైవానికి సంబంధించింది గణపతి, ఆంజనేయ స్వామి ఎవరికైనా బుధవారం కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలని చెప్పాను. విష్ణువు అధిపతి కాబట్టి బుధునికి. వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపార సంస్థల్లో పూజలు చేసుకోండి. ఇలా ఏం చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.